దేవుని నామానికి వందనాలు, దైవజనులకి నా వందనాలండి. నా పేరు లక్ష్మి అండి, మాది ఏలూరు అండి. నేను కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో చేస్తాను. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా అమ్మగారికి మొన్న సండే బాగా విపరీతమైన హార్ట్లో పెయిన్ వచ్చిందండి. బాగా మేము విజయవాడ రమేష్ గారి హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినప్పుడు చాలా వరకు టెస్టులు చేశారు. చేసినా సరే ఆమెకు బాగోలేదు, ఓపెన్ హార్ట్ సర్జరీ కానీ లేదంటే వాల్స్ కానీ పడతాయి అని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ యాంజియోగ్రామ్ చేయాలి అని చెప్పారండి. అది కూడా టెస్ట్ చేస్తే కానీ ఏం చెప్పలేమన్నారు. ఆ టెస్ట్ కూడా చేయించామండి. ఏంటంటే ప్రేయర్ ఆయిల్ తీసుకెళ్ళి అప్పుడు హాస్పిటల్లో అమ్మకి హార్ట్కి అక్కడ అంతా అప్లై చేసి ప్రేయర్ చేసుకున్నామండి. నా తల్లికి రిపోర్ట్స్లో అన్నీ నార్మల్ వచ్చినాయి. దేవుడు ఈ గొప్ప కార్యం నా తల్లి విషయంలో చేశారండి. ఇందును బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ గొప్ప సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఇంకోటి, నా బిడ్డ కూడా ముక్కుకి సర్జరీ చేయాలన్నారండి. పోయిన నెలలో చెప్పాను, ఇలా సర్జరీ చేయాలంటున్నారు అంటే, లేదమ్మా ఏం కాదు నార్మల్ వస్తుందని చెప్పారు. తన విషయంలో కూడా దేవుడు అద్భుతం చేశాడండి. తనకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.